శంకర నమః శివాయ, హర హర శంకర నమః శివాయ.
దేవముని ప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణ దర్ప వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
శంభో శంకర నమః శివాయ, సాంబ సదా శివ నమః శివాయ, శివ శివ శంకర నమః శివాయ, హర హర శంకర నమః శివాయ.
సర్వసుగంధ సులేపితలింగం బుద్ధి వివర్ధన కారణలింగం సిద్ధసురాసుర
వందితలింగం తత్ప్రణమామి సదా శివలింగం. శంభో శంకర నమః శివాయ, సాంబ సదా శివ నమః శివాయ, శివ శివ శంకర నమః శివాయ, హర హర శంకర నమః శివాయ.
కనక మహామణిభూషితలింగం
ఫణిపతివేష్టిత శోభితలింగం రక్షసుయజ్ఞ వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. శంభో శంకర నమః శివాయ, సాంబ సదా శివ నమః శివాయ, శివ శివ
శంకర నమః శివాయ, హర హర శంకర నమః శివాయ.
కుంకుమ
చందనలేపితలింగం పంకజహార సుశోభితలింగం సంచిత పాప వినాశనలింగం తత్ప్రణమామి సదా శివలింగం.
శంభో శంకర నమః శివాయ, సాంబ సదా శివ నమః శివాయ, శివ శివ శంకర నమః శివాయ, హర హర శంకర నమః శివాయ.
దేవగణార్చిత
సేవితలింగం భావై భక్తిభిరేవ చ లింగం దినకర కోటి ప్రభాకరలింగం తత్ప్రణమామి సదా శివలింగం.
శంభో శంకర నమః శివాయ, సాంబ సదా శివ నమః శివాయ, శివ శివ శంకర నమః శివాయ, హర హర శంకర నమః శివాయ.
అష్టదళోపరివేష్టితలింగం
సర్వసముద్భవకారణలింగం అష్టదరిద్ర వినాశనలింగం తత్ప్రణమామి సదా శివలింగం.
శంభో శంకర నమః శివాయ, సాంబ సదా శివ నమః శివాయ, శివ శివ శంకర నమః శివాయ, హర హర శంకర నమః శివాయ.
సురగురు సురవర పూజితలింగం
సురవర పుష్ప సదార్చితలింగం పరమం పదం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదా శివలింగం.
శంకర నమః శివాయ, సాంబ సదా శివ నమః శివాయ, శివ శివ శంకర నమః శివాయ, హర హర శంకర నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. హర హర మహాదేవ్. గంటలు మాకు గంటలు.
మంగళహారతి మంగళహారతి పరమశివుని.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
సాంబ శివ మహాదేవా మంగళహారతి గై కొనుమా, మంగళహారతి గై కొనుమా. సాంబ శివ మహాదేవా మంగళహారతి గై కొనుమా, మంగళహారతి గై కొనుమా. మల్లెలు మాలలు మారేడు దళములు భక్తితో నీకే అర్పించెదమయ్యా, కరుణతో మమ్మేవేళ మన్నించవ మహాదేవా. సాంబ శివ మహాదేవా మంగళహారతి గై కొనుమా, మంగళహారతి గై కొనుమా. గంగా పార్వతి సాంబ శివ గంగా పార్వతి కాశీ విశ్వేశ్వర శివలింగేశ్వర కరుణగ చూడు, కరుణతో మమ్మేవేళ మన్నించవ మహాదేవా. సాంబ శివ మహాదేవా మంగళహారతి గై కొనుమా, మంగళహారతి గై కొనుమా.
మంగళహారతి మంగళహారతి పరమశివునికి మంగళహారతి.
మంగళహారతి మంగళహారతి పరమశివునికి మంగళహారతి.
మంగళహారతి మంగళహారతి అరుణరాణికి మంగళహారతి.
మంగళహారతి మంగళహారతి అరుణరాణికి మంగళహారతి.
మంగళహారతి మంగళహారతి అరుణసుతులకి మంగళహారతి.
మంగళహారతి మంగళహారతి అరుణసుతులకి మంగళహారతి.
గణపయ్య స్వామికి గణపయ్య స్వామికి కుమార స్వామికి అయ్యప్ప స్వామికి అసిగన గంగకి
మంగళహారతి. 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 మంగళహారతి.
అసిగన గంగకి
మంగళహారతి.
చందమామకి
మంగళహారతి.
నేత్రధారికి నేత్రధారికి రుద్రాక్షధారికి మంగళహారతి మంగళహారతి అరుణసుతులకి మంగళహారతి.
మంగళహారతి. మంగళహారతి. మంగళహారతి. మంగళహారతి మంగళహారతి అరుణసుతులకి మంగళహారతి.
నాగరాజుకి
మంగళహారతి.
నేత్రధారికి డమరుకనాదికి త్రిశూలధారికి త్రిశూలధారికి డమరుకనాదికి
మంగళహారతి. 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 మంగళహారతి.
శర్మధారికి మంగళహారతి మంగళహారతి పరమశివునికి మంగళహారతి.
మంగళహారతి. మంగళహారతి మంగళహారతి పరమశివునికి మంగళహారతి.
నిత్యనందికి నిత్యనందికి భూతగణాలకి భూతగణాలకి ప్రమద గణాలకి పార్థవలింగానికి పార్థవలింగానికి మహాదేవునికి మహాదేవునికి మహాదేవునికి
మంగళహారతి. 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 మంగళహారతి.
పార్వతీపతి హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ.
పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర.
ఓం నమః శివాయ.
మంగళము శివునికి మహాదేవ శంభునకు, మంగళము సాగోరి లింగమునకు, మంగళము గురుదేవ మహేశ్వర నీకు, మంగళము సార్గోరి లింగమునకు. జయ జయ మంగళము సదా శుభ మంగళం. తనవి మనవిగా రెండు తాంబూలముగ చేసి, తనవి మనవిగా రెండు తాంబూలముగ చేసి, కుదురుగా గుణమల్లు కుంది చేసి, మనసునొత్తిగా చేసి, మదము సమురు పోసి, మరువక నీకిద్దు మతి హారతి. జయ జయ మంగళము సదా శుభ మంగళం. అష్టి గుణములు తీర్చి
మెల్లగా.
తనవి మనవిగా రెండు తాంబూలముగ చేసి, కుదురుగా గుణమల్లు కుంది చేసి, మనసున చేసి, మదము సమురు అగ్గనంబుల ఎంటి ఆవు పాలు తీసి, అగ్గనంబుల ఎంటి ఆవు పాలు తీసి, పంచ ఇంద్రములు పంచదార ఆరు గుణములు తీర్చి, అమృత పాయసము చేసి, ఆత్మలో శివునికి హరిపిద్దుము. జయ జయ మంగళం.
లైట్ ఏవా?
శుభమంగళం. దుర్గుణంబుల ఎంటి దీపధూపము చేసి, దుర్గుణంబుల ఎంటి దీపధూపము చేసి, నేననే దానమై నైవేద్యమిచ్చి, తావసం తీసియో తాంబూలమిచ్చియో ఇచ్చదీసి నీకు దక్షిణిద్దు.
జయ జయ మంగళం సదా శుభమంగళం. పండి ఉన్న శివుని పాదాలు ఒత్తుసు, పండి ఉన్న శివుని పాదాలు ఒత్తుసు మొక్కుసు రామయ్య చిత్తమనగా చింతగేయగదూసి శీఘ్రమే తానొచ్చి కవిళిగా శంభునకు, కవిళిగా శంభునకు కైవత్తులిస్తూ జయ జయ మంగళము సదా శుభమంగళం, జయ జయ మంగళము సదా శుభమంగళం. గళ్ళు గళ్ళును పాద గజ్జాలంజల మోగ కలయంచ నడకలతో కలికి బొడ్డు మల్లెల జాజి దండాలు మెడ నిండా అందా మెరిగిన గేగ దాంబావెక్కడకే అందాము ఈ బూది హలది శ్రీ గంధాము హలది నా నీళ్ళ కంఠేశ్వరి సన్నిధికి మంగళం మంగళం మాధవ నీకు మంగళం మంగళం. చంగాయి చీరాలు కొంగులు జారంగా రంగైన నవమోహనాంగి వెక్కడకే పులితోలు వస్త్రంబు ఈ బూది ధరించే, పులితోలు వస్త్రంబు ఈ బూది ధరించే మండాల మేలేటి జగదీశ్వరి సన్నిధికి మంగళం మంగళం మాధవ నీకు మంగళం మంగళం. ఎచ్చు పాపటి బొట్టు రత్న కిరీటముతో, ఎచ్చు పాపటి బొట్టు రత్న కిరీటముతో ఎల్లే కరుణ కటాక్షి వెక్కడకే కడి పెద్ద రుద్రాక్షి మెడ నిండా హారములు, కడి పెద్ద రుద్రాక్షి మెడ నిండా హారములు శిరమున వెలసిన శివుని సన్నిధికి మంగళం మంగళం మాధవ నీకు మంగళం మంగళం. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. మంచాల గ్రామ భక్త మహాశయులకు విజ్ఞప్తి. మన మంచాల గ్రామ శివాలయంలో వేంచేసి ఉన్న పార్థివలింగేశ్వర స్వామి వారికి పూజ అభిషేక కార్యక్రమాలు జరిపించడం జరిగింది. తదుపరి అన్నప్రసాద వితరణ జరుగుతుంది. మన గ్రామంలోని యావన్ మంది భక్తులు, ప్రజలు అందరూ కూడా విచ్చేసి స్వామివారిని దర్శించుకొని అన్నప్రసాదాన్ని స్వీకరించి వెళ్ళవలసిందిగా వేడుకుంటున్నాం. మాల తీసుకున్నటువంటి అయ్యప్ప స్వాములు, భవానీ స్వాములు, శివస్వాములు ఎవరైనా సరే దీక్షాపరులు మన శివాలయం ప్రాంగణంలో భోజనం ఏర్పాటు చేసి ఉన్నది. అన్నదాన కార్యక్రమం ప్రారంభమైంది. కావున స్వాములు శివాలయ ప్రాంగణానికి విచ్చేసి స్వామివారిని దర్శించుకొని అన్నప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా వేడుకుంటున్నాం. ఓం నమః శివాయ. శివాయ గురువే నమః.
అభిషేక కార్యక్రమాలు సంపూర్ణంగా పూర్తయినాయి. భక్తులు ఎవరైనా పూలు కానీ పళ్ళు కానీ స్వామివారికి సమర్పించుకోవాలనుకుంటే బయట ఎడంగా ఉండి స్వామివారికి సమర్పించుకోండి. మీ మీ కోరికలు ఏమైనా ఉంటే ఈ పార్థివలింగేశ్వర స్వామికి చక్కగా విన్నవించుకోండి. ఆయన ఇవ్వలేనిది ఏమీ లేదు. ఆయనది ఎవరిని ఎవరు ఇవ్వరు, ఆయన ఇవ్వనన్నది ఎవరు ఇవ్వలేరు. అలాంటి పార్థివలింగేశ్వర స్వామి మన గ్రామంలో ఎంతోమందికి సంతాన యోగం సంపూర్ణంగా ఇచ్చాడు. ఉదాహరణకి చాలా మంది ఉన్నారు మన శివస్వాములు కానీ ఇతర వాళ్ళు కానీ. ఎందుకంటే కలియుగంలో పార్థివలింగానికి ఉన్న గొప్పతనాన్ని ఆ పరమేశ్వరుడే స్వయంగా చెప్పడం జరిగింది. అందువల్లే మరి మనం ఈ పార్థివలింగాన్ని తయారు చేసి పూజలు నిర్వహించుకుంటున్నాము. ఈ పార్థివలింగం గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. స్వయంగా పార్థివలింగానికి పూజ చేసేటప్పుడు తనకు మరణం సంభవించినప్పుడు కూడా యముడు వచ్చి కూడా వెనక్కి తిరిగి వెళ్ళిపోవాల్సిందిగా పరమేశ్వరుడు వరమిచ్చినట్టుగా మన పురాణాల్లో రాసి ఉంది. దీన్ని శ్రీ శ్రీ శివస్వామి గారు మా గురువు గారు మాకు చక్కగా మేము ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం కూడా కుదిరిన దాన్ని బట్టి చేసుకుంటున్నాము. కనుక మీ ధర్మమైన కోరికలు ఏమైనా ఉంటే ఆయన చెప్పుకోండి. స్వయంగా శివుడికి చెప్పుకున్నట్టుగా మేము మీకు చెప్తున్నాము. ఓం నమః శివాయ. తీర్థ ప్రసాదాలు తీసుకుని వెళ్దురు. ఎవరన్నా శివుడి మీద భక్తి ఉండి మంచి పాటలు ఉంటే పాడుకోండి.
ఉండు, ఇదిగో కొబ్బరికాయ కొట్టు, కొట్టవా? వస్తావా వెనకాల?
భోజనాల కోసం అని ముగించేసాములే. మరి భజన భోజనం పెడితే ఇంకా చాలా టైం పట్టిద్ది.
కొట్టొద్దా? అది కొబ్బరికాయ కొట్టేద్దాం. కొట్టేస్తావా నువ్వు? ఇది కొట్టాలా?
పార్థివలింగం అనేది 16 ఏళ్ల సమయంలో మార్కండేయుడు చేశాడు. భక్త మార్కండేయుడు మీరు అందరూ వినే ఉంటారు, తెలియని వాళ్ళు ఎవరు లేరు. కానీ ఇంకొకసారి పరమేశ్వరుడు యొక్క గొప్పతనాన్ని రాబోయే తరాలకు కూడా తెలియజేయాలనే ఉద్దేశంతో ఒకసారి నేను నాకు తెలిసినంతలో చెబుతాను. దయచేసి అందరూ కూడా ఆలకించండి.